హలో, పళ్ళు క్లీన్ చేసుకోవటానికి గానుగ పుల్లలను కూడా ఉపయోగించవచ్చు. ఈ గానుగ పుల్లలు తెచ్చి చిన్న చిన్న పుల్లలుగా విరిసి అవి కుచ్చులా నమలి బ్రష్లాగా అయిన తర్వాత పళ్ళు క్లీన్ చేసుకుంటే పళ్ళు నీట్గా ఉండి, చిగుళ్ళు గట్టిగా ఉండి పళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి, నోరు ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఇలా రకరకాల పుల్లలు ఉండగా మనం లగ్జరీలకు పోయి పేస్ట్లు బ్రష్లు వాడుతున్నాం. ఈ పేస్ట్లు బ్రష్ల కన్నా కచ్చికల బూడిది, పొయ్యిలో బూడిది, పేడతో చేసిన పిడకలు ఉంటాయి కదా, ఆ బూడిది, కట్టెలతో చేసిన బూడిద అయితే, కట్టెల బూడిద అయితే అసలు పళ్ళు నో నోరు పుండు పడిపోతుంది. కేవలం కచ్చికల బూడిదే, పేడ, ఆవు పేడ, గేదె పేడ, ఎద్దు పేడ ఇవి ఉంటాయి కదా, పిడకలుగా తయారు చేస్తారు. ఈ బూడిదతో తోముకుంటే కూడా బాగుంటుంది. ఇలా రకరకాలు ఉండగా మనం పేస్ట్లు బ్రష్లు ఉపయోగించడం మానుకుని తగ్గించుకుని మీరు ఇవన్నీ ఉపయోగించి చేస్తే మీ పళ్ళు ఆరోగ్యంగా ఉండి చిగుళ్ళు గట్టిగా ఉంటాయి కూడా, పళ్ళు కూడా నీట్గా దగదగలాడుతూ మెరుస్తాయి. కనుక ఇవన్నీ చేయాలంటే జన సైనికులు పిల్లలు ఉన్నారు కదా, ఈ పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారు. వీళ్ళు ప్రజల్లోకి తీసుకువెళ్ళి యా ప్రజలకి ప్రోత్సాహం ఇచ్చి ప్రజల్లోకి వాళ్ళు ప్రోత్సహిస్తే బాగుంటుందనేది నా అభిప్రాయం. వీళ్ళే యాక్టివ్గా ఉంటారు ఈ జన సైనికులు. ఏది చేయాలన్నా ఆ పిల్లలే ముందుంటారు జన సైనికులు. కనుక మనం డబ్బు ఆదా చేసిన వాళ్ళు అవుతాం చిన్న చిన్న వాళ్ళకి. పైగా ఇతర రాష్ట్రాలకు కూడా మనం సప్లై చేసే అవకాశం కూడా ఉంటుంది. క్రమేణా దీని వీటి విలువేంటో తెలుస్తుంది కూడా ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత. ఫస్ట్లో కొంచెం తెలియకపోవచ్చు, తర్వాత తర్వాత వాడగా వాడగా ఒక వారం రోజులు చేస్తే వాళ్ళకే తెలిసిపోతుంది ఏది పేస్ట్ ఎలా ఉందో, బ్రష్ ఎలా ఉందో, పందుముల్లలు ఎలా ఉన్నాయో, కచ్చికల బూడిద ఎలా ఉందో, ఇవన్నీ కూడా. కనుక ప్రతి ఒక్కరూ కూడా గుర్తించి ఇలా చేస్తే డబ్బులు ఆదాతో పాటు మీ ఆరోగ్యాలు కూడా బాగుంటాయనేది నా నమ్మకం. ఆరోగ్యం కాపాడుకోవటమే మనకి శ్రేయస్కరం కదా. ఇదొకటి గుర్తిస్తే ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా ఉంటారనేది నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.